కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి గ్రామంలో శ్రీ పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం అంగరంగ వైభవంగా ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నూతనంగా నిర్మించిన పెద్దమ్మ తల్లి ఆలయంలో రంగంపేట పీఠాధిపతి శ్రీ శ్రీ మాధవానంద సరస్వతి స్వామి ఆధ్వర్యంలో వేద పండితుల వేద మంత్రోత్సవాల మధ్య శ్రీ పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో భక్తులకు 3 రోజుల పాటు అప్పాజీపల్లి మాజీ సర్పంచ్ నాయిని సునీతా వెంకట్ గౌడ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. మహిళలు అమ్మవారికి వడిబియ్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీతారెడ్డి మాట్లాడుతూ పెద్దమ్మ తల్లి దయతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మంజులా కాశీనాథ్, ఎంపీటీసీ భాగ్యలక్ష్మి సిద్ధిరాములు, ముత్యంగారి సంతోష్ కుమార్, మాజీ సర్పంచ్ గడ్డిమీది నాగరాణి ముదిరాజ్ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కొల్చారం మండలంలోని పోతంశెట్టిపల్లి గ్రామంలో పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టా కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరుగుతుంది. నిజంగా అది పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తూ ఉన్నాం. గ్రామ పెద్దలందరూ కూడా, గ్రామానికి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. మరి హోమం కార్యక్రమం నిర్వహిస్తూ అమ్మ ప్రతిష్ట, అదేవిధంగా మరి ఇతర దేవతా విగ్రహాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే అమ్మ ఆశీస్సులు లేనిది ఎవరు కూడా ఏం చేయలేం. అమ్మ కలుపులో పెట్టుకొని మనలందరినీ కూడా కాపాడుతున్నటువంటి, మరి కోరిన కోరికలు తీర్చేటువంటి పెద్దమ్మ తల్లి. ఇక్కడ ఆ పెద్దమ్మ తల్లి యొక్క ఆశీర్వాదం అందరిపైన ఉండాలని, మరి అందరూ సుఖంగా, సంతోషంగా, ప్రశాంతమైనటువంటి జీవితం గడిపే విధంగా ఆశీర్వదించాలని చెప్పేసి పెద్దమ్మ తల్లిని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ప్రజల నమ్మకంతో ఈరోజు మమ్మల్ని గెలిపించడం జరిగింది కాబట్టి ప్రజా సమస్యలు తీర్చేటువంటి శక్తిని కూడా అమ్మవారు మాకు ప్రసాదించాలని చెప్పేసి నేను ప్రార్థిస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నటువంటి గ్రామ ఆలయ కమిటీ సభ్యులందరికీ, గ్రామ పెద్దలందరికీ, మరి ఈరోజు మన ఎంపీపీ గారు రావడం జరిగింది, మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచ్ మన సిద్ధిరామ్ గారు, మరి అదేవిధంగా జెడ్పీటీసీ గారు కానీ, పోలీసు గారు కానీ, వీరందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి యాదగిరి గారు, అదేవిధంగా గ్రామ సర్పంచ్ గారు, మరి అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. మరి అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మరొకసారి ప్రార్థిస్తాను. జై పెద్దమ్మ తల్లి.